హెల్మెట్ ఉపయోగం అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని కాకినాడలో ట్రాఫిక్ పోలీసులు బైక్ ర్యాలీ నిర్వహించారు. మెయిన్ రోడ్ నుంచి బీచ్ రోడ్ వరకు ర్యాలీ సాగింది. టూ వీలర్స్ నడిపే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని సూచించారు. ట్రిపుల్ రైడింగ్, బైక్ స్టంట్స్ చేయొద్దని అన్నారు. అలాగే యోగా చేయటం వలన కలిగే ప్రయోజనాల గురించి తెలియజేశారు.
హెల్మెట్ ధరించండి, సురక్షిత ప్రయాణం చేయండి.
చేయండి. ట్రాఫిక్ రూల్స్ పాటించండి, సురక్షిత ప్రయాణం చేయండి.
హెల్మెట్ ధరించండి, సురక్షిత ప్రయాణం చేయండి.
చేయండి.
హెల్మెట్ ధరించండి, సురక్షిత ప్రయాణం చేయండి.
చేయండి. ట్రాఫిక్ రూల్స్ పాటించండి, సురక్షిత ప్రయాణం చేయండి.
హెల్మెట్ ధరించండి, సురక్షిత ప్రయాణం చేయండి.
చేయండి.
హెల్మెట్ ధరించండి, సురక్షిత ప్రయాణం చేయండి.
చేయండి. ట్రాఫిక్ రూల్స్ పాటించండి, సురక్షిత ప్రయాణం చేయండి.
హెల్మెట్ ధరించండి, సురక్షిత ప్రయాణం చేయండి.
చేయండి.
హెల్మెట్ ధరించండి, సురక్షిత ప్రయాణం చేయండి.
చేయండి. ట్రాఫిక్ రూల్స్ పాటించండి, సురక్షిత ప్రయాణం చేయండి.
హెల్మెట్ ధరించండి, సురక్షిత ప్రయాణం చేయండి.